Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అంతేగాని ఇవి టమోటా రేట్లు అడిగేయడానికి కాదన, ఓన్లీ మీకు ఏమన్నా చెట్టు గ్రోత్, కాయ సైజుకి, షైనింగ్కి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి మందులు కావాలంటే తక్షణ, నందక, భూవరం దానికి మాత్రమే కాల్ చేయండి. మీరు కాల్ చేసి రేట్లు అడగడానికి కాదు ఇవి. ముందుగా అందరూ గమనించండి. ఇక ముందుగా అనంతపురం. ఇక్కడ 15 కేజీల బాక్సులు 300 నుంచి 500 వరకు అయితే పలికాయి. ₹300 to ₹500. Hosur 300 నుంచి 650 రూపాయలు. ₹300 to ₹650. Palacode 200 నుంచి 450 రూపాయలు. ₹200 to ₹450. Madanapalle 300 నుంచి 610 రూపాయలు. ₹300 to ₹610. Kolar 300 నుంచి 570 రూపాయలు. ₹300 to ₹570. Kalakada 200 నుంచి 400 రూపాయలు. ₹200 to ₹400. Palamaner 100 రూపాయల నుంచి 350 రూపాయలు. ₹100 to ₹350. Chintamani 250 రూపాయల నుంచి 510 రూపాయలు. ₹250 to ₹510. Vaddipalli 200 నుంచి 500 రూపాయలు. ₹200 to ₹500. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.